పెదకూరపాడు పరిధిలోని హుస్సేన్ నగర గ్రామంలో ఎమ్మెల్యే సతీమణి నంబూరు వసంతకుమారి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మాగులూరి అనిల్ కుమార్ పాల్గొని ఇంటింటికి తిరిగి వైసీపీ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరించారు. ఈ సందర్భంగా వసంతకుమారి మాట్లాడుతూ నేడు ప్రజలు అభివృద్ధి సంక్షేమమే కోరుకుంటున్నారని, గతంలో జరిగిన అభివృద్ధిని చూసి మరలా శంకరన్న నియోజకవర్గంలో గెలవాలి అని, రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి అని ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క ఇంట్లో ప్రజలు కోరుకుంటున్నారని ఆమె అన్నారు. గతంలో నవరత్నాలను హేళన చేసిన చంద్రబాబు నేడు సూపర్ సిక్స్ పథకాలంటే ప్రజలను ప్రలోభ పెడుతున్నారని, ప్రజలు నమ్మే స్థితిలో లేరని వసంతకుమార్ అన్నారు. గ్రామంలో మంచి మెజారిటీ తీసుకొస్తామని సర్పంచ్ మాగులూరి అనిల్ కుమార్ అన్నారు.
చంద్రబాబు పెట్టిన సభలో కొమ్మాలపాటి శ్రీధర్కి ఎమ్మెల్సీ పదవి ఇస్తాం, గెలుపు గెలుపుకొని గెలుచుకు తీసుకురమ్మని చెప్పారు. ఈ ప్రభావం మనకేమైనా చూపిస్తుందా?
అంటే పెద్దకూరపాడు నియోజకవర్గంలో ప్రజలందరూ చాలా తెలివైన వాళ్ళండి. మరి ముఖ్యంగా ఈ మెసేజ్ అయితే నేను శ్రీధర్ గారికి ఇవ్వదలుచుకున్నాను. మరి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వరకు వారే ఉన్నారు. మరి అప్పుడు ఈ సూపర్ సిక్స్ పథకాలు పాసిబుల్ అవ్వలేదు, మరి అప్పుడు పని చేయలేదు. ఆయనకు అప్పుడు కుదరని పని చేస్తానని చెప్పకుండా అప్పుడు వీలవ్వకుండా ఈ పథకాలన్నీ అప్పుడు అప్పుడు వీలవని పథకాలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే అయ్యే పథకాలకు పేరు మార్చి ఇప్పుడు ఎలా సాధ్యపడుతుందండి? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తుంటే ఆయన ఏమన్నారు, మరో శ్రీలంక అవుతుంది అని కామెంట్ చేశారు. అప్పుడు వర్తించింది ఇప్పుడు ఎలా వర్తిస్తుంది, అప్పుడు చేయింది ఇప్పుడు ఎలా చేస్తారు, ప్రజలందరూ గమనిస్తున్నారండి. చక్కగా ఆ నిండుగా నిండుగా ప్రతి ఇంట్లో కూడా నిండుగా పాలకుండలాగా మనకి ప్రతి సంక్షేమం కూడా వస్తుంది. మరి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, వారు చెప్పే మాటల్లో నిజం లేదు అని. ముఖ్యంగా ఒక్కటి పెద్ద పెద్దకూరపాడులో శ్రీధర్ గారికి నేను ఒక చిన్న మాట విన్నవించుకోవాలనుకుంటున్నానండి. మరి పదిహేను సంవత్సరాల పాటు వారు ఈ నియోజకవర్గంలో పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా వర్క్ చేశారు, ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా వారు వర్క్ చేసి ఉన్నారు. అలాంటి వ్యక్తికి ఇవ్వకుండా మరి చాలా మందికి చంద్రబాబు నాయుడు గారు సీనియర్స్ అని చెప్పి చాలా మందికి చాలా మందికి మన వాళ్ళ దానిలో కూడా ఎవరికి కూడా మరి సీట్లు ఇవ్వకుండా మోసం చేశారు. ఇది ఎంతవరకు నమ్మొచ్చు? ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పారు, అది కూడా అంటే తాత్కాలికంగా అక్కడ అక్కడ పని చేసుకోవటం మాత్రమే ఆయన ఆ పబ్బం గడుపుకోవటం కోసమే స్పాంటేనియస్ గా మాట్లాడతారు తప్పితే చంద్రబాబు నాయుడు గారు ఇది మరి శ్రీధర్ గారు కూడా గమనించుకోవాలి, పెద్దకూరపాడు ప్రజలందరూ కూడా గమనించుకోండి. ఎప్పుడు కూడా మేము గౌ గౌరవంగానే మాట్లాడామండి. మరి ఈ కూటమి అభ్యర్థి తెలుసుకోవాలి, ఎప్పుడు కూడా ఇలాంటి అమర్య అమర్యాదకరంగా మేము ఎప్పుడు కూడా ఎవరిని కూడా విమర్శించింది లేదు, కామెంట్ చేసింది లేదు. మరి వారి వారి మాటలు కానీ వారి విజ్ఞతగా వదిలేస్తున్నాము. వారు మేము అంతా కూడా కుటుంబ సభ్యుల్లాగా కలిసిపోయి పార్టీకి అతీతంగా ఏ పార్టీకైనా కూడా మనం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మరి మనం గతంలో ఇచ్చాము, మనం అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమాలు. మరి వారు వచ్చి ఇవాళ కొత్తగా కక్షపూరితమైన రాజకీయాలు నేలకు వస్తాము అది ఇది అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. మరి ఎప్పుడైనా కూడా శంకర్రావు గారిని ఈ ఈ ఈ ప్రజలందరూ గమనిస్తున్నారండి. ఎప్పుడు కూడా నేను ఎన్నో సందర్భాల్లో చెప్పానండి, ఆ రాముడికి కూడా ఉంటాడేమో రావణుడు శత్రుడు, కృష్ణుడు కూడా ఉంటాడేమో కంసుడు, కానీ మన శంకర్రావు గారికి మాత్రం ఎక్కడ కూడా శత్రుత్వం లేకుండా మిత్రులు ప్రతి ఒక్కళ్ళని కూడా మిత్రుడు మిత్రులుగా చేసుకుని పనిచేయటం నేను గమనిస్తున్నానండి. మరి ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. మీ అందరూ ఆశీర్వదించడంతో మేమేమి కూడా ఏం మాట్లాడినా కూటమి అభ్యర్థి మా ఓటుతోటే మా గెలుపుతోటే సమాధానం చెప్పాలనుకుంటున్నాము. మా ప్రజలందరికీ కూడా మేము విన్నవించేది ఒకటేనండి, సమన్వయంగా మనం అందరమీ కూడా వర్క్ చేసుకొని మనం గెలిపే మనం సమాధానం చెప్పాలి. మనం ఎవరు ఏ ప్రత్యర్థి కూటమి ప్రత్యర్థి మనకి ఎలా అసలు మేము మాకు ఆయన ఒక ఓటర్ అనుకుంటున్నామండి. మాకు ఒక సమపోటీ అని మేము ఎప్పుడు భావించట్లేదు. ఆ, ఇప్పుడు కూటమి ప్రత్యర్థిని మేము ఓటర్గానే భావిస్తున్నాము. మా వరకు మేము అలాగే పనిచేసుకుంటున్నాము. మా అందరూ కూడా మన పెదకూరుపాడు ప్రజలందరికీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటి అంటే, మనం ఎక్కడ కూడా ఆ, గొడవలకి ఎక్కడ కూడా కక్షపూర్వకమైన రాజకీయాలకి ప్రోత్సహించకుండా మన గెలుపుతోటి సమాధానం చెప్పాలి అవతల వాళ్ళకని మీ అందరికీ విన్నవించుకుంటూ మరి సెలవు. ధన్యవాదాలు. మీరు.